దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గురించి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆర్బీఐ గవర్నర్గా ఏ సంవత్సరంలో పనిచేశారు? పంతొమ్మిది ఎనభై రెండు నుంచి పంతొమ్మిది ఎనభై ఐదు మధ్య కాలం ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు మన్మోహన్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భారత ప్రధానమంత్రిగా పనిచేసిన కాలం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేశారు మన్మోహన్ సింగ్ గారు భారత ప్రధానిగా. నెక్స్ట్ క్వశ్చన్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఏ రాష్ట్రం నుంచి మొదట రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు? అస్సాం రాష్ట్రం నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది? పంతొమ్మిది ఎనభై ఏడవ సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఏ సంవత్సరంలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు? పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఎన్నవ భారత ప్రధానిగా సేవలందించారు? పదమూడవ భారత ప్రధానిగా. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రారంభం ఏ ప్రధానమంత్రి కాలంలో ప్రారంభమైంది? మన్మోహన్ సింగ్ కాలంలో. మరికొన్ని పాయింట్స్ చూసినట్లయితే ఆర్థిక శాఖలో ప్రస్థానం. పంతొమ్మిది డెబ్బై రెండులో మన్మోహన్ సింగ్ కేంద్ర ఆర్థిక శాఖలో ముఖ్య సలహాదారుగా నియమితులయ్యారు. అదేవిధంగా పంతొమ్మిది డెబ్బై ఆరు నాటికి ఆర్థిక శాఖ కార్యదర్శి అయ్యారు. అదేవిధంగా పంతొమ్మిది ఎనభై ఎనభై రెండులో ప్రణాళికా సంఘంలో ఉన్నారు. అదేవిధంగా పంతొమ్మిది ఎనభై రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా నియమితులయ్యారు, ఆర్బీఐ గవర్నర్గా. ఆ సమయంలో ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది ఎనభై ఐదు వరకు మన్మోహన్ ఆర్బీఐ గవర్నర్గా కొనసాగారు. పంతొమ్మిది ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు కొనసాగారు.
అదేవిధంగా పంతొమ్మిది ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది అదేవిధంగా పంతొమ్మిది ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది తొంభై వరకు స్విట్జర్లాండ్లోని జెనీవా ప్రధాన కేంద్రంగా పనిచేసే సౌత్ కమిషన్కు సెక్రటరీ జనరల్గా కూడా పనిచేశారు. ఇంకా బైపాస్ సర్జరీ సమయంలో మినహా పదేళ్ల కాలంలో ఎన్నడూ కూడా ఆయన సెలవు పెట్టింది లేదు. రోజుకు కనీసం మూడు వందల ఫైళ్లను పరిష్కరించేవారు మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ ఆవిర్భావము, అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి శ్రీకారం. మన్మోహన్ సింగ్ కాస్త నెమ్మదైన మనిషే కానీ ఆయన ఆలోచనలు అనేవి పాదరసం లాంటివి. దేశానికి సరికొత్త దశ దిశ చూపిన ప్రధానమంత్రిగా చరిత్ర ఆయన గుర్తుంచుకుంటుంది. ఎక్కడా పెద్దగా మాట్లాడకుండగానే మాట్లాడకుండానే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశాన్ని ఆయన సమర్థవంతంగా ముందుకు నడిపించారు. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పాటు, అదేవిధంగా ఉపాధి హామీ పథక ప్రారంభము వంటి ఎన్నో కీలక పరిణామాలు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే చోటు చేసుకున్నాయి. అదేవిధంగా మన్మోహన్ సింగ్ పాలనా కాలంలోనే దేశంలో త్రీ జీ ఫోర్ జీ సేవల ప్రారంభంతో మొబైల్ సాంకేతిక విప్లవం ఊపందుకుంది. అదేవిధంగా ఆధార్ కార్డుల జారీ మొదలైంది ఆయన హయాంలోనే, మన్మోహన్ సింగ్ హయాంలోనే ఆధార్ కార్డుల జారీ ప్రక్రియ. మన్మోహన్ సర్కార్ గ్రామీణ పేదలకు ఏడాదికి వంద రోజుల పనికి గ్యారంటీ కల్పిస్తూ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా వివిధ పథకాల కింద నగదు సాయాన్ని ఆధార్ అనుసంధానమైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి నేరుగా బదిలీ చేసే డీబీటీ ప్రక్రియను ప్రారంభించింది మన్మోహన్ సింగ్ హయాంలోనే. ఇంకా ప్రైవేట్ పాఠశాలలోనూ కొందరు పేద విద్యార్థులు ఉచితంగా చదువుకునేలా నిబంధనలు రూపొందించింది. సామాన్యుడి చేతికి పాశుపత పాశుపతాస్త్రం లాంటి సమాచార హక్కును అందించింది రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం. అదేవిధంగా మరికొన్ని పాయింట్ చూసినట్లయితే పంతొమ్మిది తొంభై రెండులో చోటు చేసుకున్న స్టాక్ ఎక్స్చేంజ్ కుంభకోణానికి నైతిక బాధ్యత వహిస్తూ పంతొమ్మిది తొంభై మూడులో ఆర్థిక మంత్రి పదవికి రాజీనామా సమర్పించారు. అయితే ప్రధాని పివి నరసింహారావు గారు నరసింహారావు గారు నరసింహారావు గారు ఆయన్ని వారించారనమాట వద్దని. రాజ్యసభకి ఎన్నిక పంతొమ్మిది తొంభై ఒకటిలో అస్సాం నుంచి మన్మోహన్ సింగ్ రాజ్యసభకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడులో రాజ్యసభ సభ్యుడయ్యారు. విధంగా భాజపా అధికారంలో ఉన్న కాలంలో ఆయన రాజ్యసభలో కాంగ్రెస్ సభాపక్ష నేతగా వ్యవహరించారు. పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో దక్షిణ ఢిల్లీ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో.
అదేవిధంగా లైసెన్స్ రాజ్ అంతం. కేంద్ర కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ లైసెన్స్ రాజ్కు చరమగీతం పాడారు. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థలను సరళీకరించారు. అదేవిధంగా అదే సంస్కరణలను తాను ప్రధాని అయ్యాక ఆయన కొనసాగించారు. ఆర్థిక మంత్రి చిదంబరంతో కలిసి ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఆర్థిక వృద్ధి రేటును సాధించారు. ఆయన హయాంలో జీడిపి వృద్ధి రేటు తొమ్మిది శాతానికి ఎగబాకింది. అదేవిధంగా రుణమాఫీ ఘనత. దేశంలో మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి దక్కుతుంది. రుణమాఫీపై ఆయన సర్కారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం కారణంగానే రెండు వేల తొమ్మిదిలో యూపీఏ వరుసగా రెండోసారి అధికారంలోకి రాగలిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ తర్వాత చాలా రాష్ట్ర ప్రభుత్వాలు రైతు రుణమాఫీ హామీతో ఎన్నికలు వెళ్ళి ఎన్నికలకు వెళ్ళి గెలిచాయి కూడా. మన్మోహన్ హయాంలోనే విదర్భ, బుందేల్ఖండ్ ప్రాంతాల్లో రైతు ఆత్మహత్యల నివారణ కోసం ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించారు. ఇంకా మన్మోహన్ సింగ్ గారు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లోని గహ్లో పంతొమ్మిది ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన సిక్కు కుటుంబంలో మన్మోహన్ సింగ్ జన్మించారు. ఆయన యొక్క తల్లిదండ్రులు ఎవరంటే అమృత్ కౌరు, అదేవిధంగా గుర్ముఖ్ సింగ్. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. మన్మోహన్ చిన్న వయసులోనే తల్లి చనిపోవడంతో నాన్నమ్మ వద్ద పెరిగి వద్ద పెరిగారనమాట. మన్మోహన్ పాఠశాల విద్య ఉర్దూ మీడియంలో కొనసాగింది. దీంతో ప్రధాని అయ్యాక ఆయన తన హిందీ ప్రసంగాలను ఉర్దూలో రాసుకుని చదివేవారు. కొన్నిసార్లు తన మాతృభాష అయిన గురుముఖిలోనూ రాసుకునేవారు. విధంగా పంతొమ్మిది యాభై రెండవ సంవత్సరంలో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీతో పాటు యాభై నాలుగులో పీజీ చేశారు. చదువుల్లో ఎప్పుడూ ముందుండేవారు. విధంగా పంతొమ్మిది యాభై ఏడులో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు మన్మోహన్ సింగ్ గారు. విధంగా మన్మోహన్ సింగ్ గారు కేంబ్రిడ్జ్లో చదువు పూర్తయ్యాక భారత్కు తిరిగి వచ్చి వచ్చిన మన్మోహన్ పంజాబ్ వర్సిటీలో అధ్యాపకుడికి కూడా చేరారు. పంతొమ్మిది అరవైలో మళ్ళీ ఆక్స్ఫర్డ్కి వెళ్ళి పిహెచ్డిలో చేరారు. ఆయన భారత్ ఎగుమతుల సామర్థ్యంపై థీసిస్ థీసిస్ సమర్పించారు.
అదేవిధంగా పంతొమ్మిది యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది వరకు పంజాబ్ వర్సిటీలో సీనియర్ అధ్యాపకుడిగా పనిచేశారు మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా యాభై తొమ్మిది నుంచి అరవై మూడు వరకు రీడర్గా సేవలందించారు. పంతొమ్మిది యాభై తొమ్మిది నుంచి అరవై మూడు వరకు. పంతొమ్మిది అరవై మూడు నుంచి అరవై ఐదు వరకు ప్రొఫెసర్గా పనిచేశారు మన్మోహన్ సింగ్ గారు. పంతొమ్మిది అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకు ఐక్యరాజ్య సమితిలో సేవలందించారు. అదేవిధంగా పంతొమ్మిది అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి వరకు ఢిల్లీ విశ్వవిద్యాలయం పరిధిలోని ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రొఫెసర్గా సేవలందించారు మన్మోహన్ సింగ్ గారు. అతి పురాతన శ్మశాన వాటిక నిగంబోధ్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరిగిన నిగంబోధ్ ఢిల్లీలోని అతి పురాతనమైన, పెద్దదైన, రద్దీగా ఉండే శ్మశాన వాటిక. యమునా యమునా నది తీరాన ఉండే ఇది పక్షి ప్రేములు పక్షి ప్రేమికులకు, ఫోటోగ్రాఫర్లకు స్వర్గధామం అనమాట. ఇంద్రప్రస్థరాజు యుధిష్ఠిరుడు దీనిని ఏర్పాటు చేశారని చెబుతూ ఉంటారన్నమాట. ఇక్కడే పలువురు అగ్రనేతల అంత్యక్రియలు జరిగాయి. అందులో భాజపా నేత అరుణ్ జైట్లీ, జనసంఘ వ్యవస్థాపకుడు సుందర్ సింగ్ భండారి, అదేవిధంగా నేత దివా దీన్ దయాళ్ ఉపాధ్యాయ, జనసంఘ వ్యవస్థాపకుడు సుందర్ సింగ్ భండారి, నేత దీన్ దయాళ్ ఉపాధ్యాయ, మాజీ ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్, అదేవిధంగా ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ తదితరులు ఉన్నారు. శనివారం ఇక్కడే మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు కూడా జరిగాయి అన్నమాట. నిగంబోధ్ శ్మశాన వాటికలో జరిగాయి మన్మోహన్ సింగ్ గారి యొక్క అంత్యక్రియలు అనేవి. ఇవి కొన్ని ముఖ్యమైనవి మన్మోహన్ సింగ్ గురించి. Thank you.